మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ వచ్చేసేసి రెండు పోర్షన్లు కలిగినటువంటి ప్రాపర్టీ అనమాట. ఇదేనండి హౌసు. ఓకే, ఇది స్లాబ్ ఉండదు, రేక్ ఉంటుంది. దీన్ని స్లాబ్ వేసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. హైట్ కూడా రోడ్డు మీద నుంచి చాలా హైట్ అయితే లేపడం జరిగిందనమాట. మీరు అక్కడ చూస్తుంటే కనుక దిమ్మ ఎంత హైట్లో ఉంది, ఆ హౌస్ ఎంత హైట్లో ఉంది అనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో 15 లక్షల రూపాయలకే ఈ హౌస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఎందుకు ఇంత తక్కువగా అమ్ముతున్నారు అని అంటే హైవే దగ్గర కదండి, మరి మెయిన్ రోడ్డు దగ్గర కదా, ఎందుకు ఇంత తక్కువగా అమ్ముతున్నారు అంటే మెయిన్ కారణం వాళ్ళు ఇక్కడ లేరండి, వేరే చోట సెటిల్డ్ అయిపోయారు. ఈ ఇంటి ఓనర్ గారికి ఇద్దరు అమ్మాయిలకి పెళ్ళిళ్ళు చేస్తారు, వాళ్ళు కూడా వేరే చోట సెటిల్డ్ అయిపోయారు. కాబట్టి ఈ ఇల్లు ప్రజెంట్ రెంట్కి అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఒక పోర్షన్ అండి, దీని పక్కన మరొక పోర్షన్ ఉంటుంది. ఒక్కొక్క పోర్షన్ దగ్గర నుంచి 2000 రూపాయలు రెంట్ అయితే వస్తుంది. మొత్తం టోటల్గా 4000 రూపాయలు రెంట్ అయితే ప్రతి నెల వస్తుందన్నమాట. ఇది హౌస్ వచ్చేసి 87 గజాల్లో ఉందండి. మొత్తం కూడా 15 లక్షల రూపాయలు మాత్రమే చెప్తా ఉన్నారు. సిమెంట్ రోడ్ అండి, ఇది పడమర ఫేసింగ్ అనమాట. బీఫామ్ రిజిస్టర్డ్ అయిపోయిందండి, రిజిస్టర్డ్ అయిపోయింది. లోన్లో మీరు పర్చేస్ చేసుకుందాం అనుకుంటే కనుక చక్కగా లోన్ కూడా వస్తుంది. లోన్లో మీరు ఈ హౌస్ని సొంతం చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. సో ఇక్కడ చూసుకుంటే వంటగది, అదేవిధంగా ఎంట్రన్స్లో మీకు హాల్ ఇవన్నీ కూడా మీరు చూడడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఎండింగ్కి వెళ్తే మీకు ఎండింగ్ వెళ్తే కనుక రైట్ సైడు వాష్రూమ్ అయితే ఉంటుందండి. ఓకే, అది కూడా నేను మీకు చూపిస్తాను. అక్కడ చూసుకుంటే ఇది కిచెన్ మొత్తం అంతా కూడా. ఓకేనండి, స్పేసియస్గానే ఉంటుందండి, ఇల్లు కూడా స్పేసియస్గానే ఉంటుంది. ఇది ఇల్లు తూర్పు భాగం అండి. ఇల్లు తూర్పు భాగం ఆగ్నేయ కార్నర్లో వాల్కిను ఇంటికి కార్నర్లో ఇక్కడ ఇండియన్ స్టైల్లో మరి రెస్ట్ రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇక్కడ ప్రజెంట్ అయితే రెస్ట్ రూమ్ ఒకటి ఉంది, కానీ ఇంకొకటి కూడా మీరు బిల్డ్ చేసుకోవచ్చు. ఇంకొకటి బిల్డ్ చేసుకుంటే ఈచ్ పోర్షన్కి ఒకటి ఉంటుందండి. ఓకే, సో మరి సిమెంట్ రోడ్డు, పడమర ఫేసింగు, మరి గుండుగోలను ఏదైతే ఉందో ఆ హైవే పక్కనేనండి. సో అది పెద్ద సెంటర్ అండి. ఇప్పుడు కొత్తగా వంతెన కూడా వేశారు, చాలా పెద్ద పబ్లిక్ తిరిగే ఏరియా అవుతుంది అనమాట. ఓకేనండి, బాగా రష్ ఏరియా అవుతుంది. సో రేపొద్దున మీకు అన్ని వసతులు అందుబాటులో ఉంటాయండి. సో ఇంటికి. ఓకేనండి. సో తీసుకొని మీరు పెట్టుకుంటే చిన్న బడ్జెట్ కదా, తీసుకుని పెట్టుకుందాం అనుకుంటే చక్కగా రెంట్లో వస్తుంది. లేదు అంటే 15 లక్షలు మా బడ్జెట్లో మాకు హౌస్ వస్తుంది కదా అని చెప్పేసి అనుకుంటే కనుక లోన్ ద్వారా చక్కగా మీరు ఇంటిని సొంతం అయితే చేసుకోవచ్చండి. చుట్టూరు కూడా రెసిడెన్షియల్ ఏరియా, వాకబుల్ డిస్టెన్స్లోనే మెయిన్ ఏరియా, అదేవిధంగా హైవే ఏరియా. చదివే పిల్లలు ఉన్నా అదేవిధంగా మరి ఎవరున్నా కూడా బస్సులు కూడా దగ్గరగానే వస్తాయండి. ఇదిగోండి కనిపించే బళ్ళు వెళ్తున్నాయి కదండి, అదే మెయిన్ రోడ్ అండి. ఓకే, ఈ ఇల్లు నచ్చితే కనుక అడ్వాన్స్ పేమెంట్ చేసుకోండి, ఇల్లు అయితే సొంతం చేసుకోండి అండి. Thank you అండి, thank you so much.
మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.